రైట్ గా breaking news అయితే చూస్తున్నాం. త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్త పర్యటనకు కేటీఆర్ అన్ని జిల్లాల్లో పర్యటించనున్నారు. ఈ నెల 20న సూర్యాపేట, 23న కరీంనగర్లో ముఖ్య నేతలతో కేటీఆర్ సమావేశాలు కానున్నారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయనున్నారు. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సంబరాల విజయానికి కేటీఆర్ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్త పర్యటనకు కేటీఆర్ సిద్ధంగా ఉన్నారు. అన్ని జిల్లాల్లో పర్యటించనున్నారు కేటీఆర్. ఈ నెల 20న సూర్యాపేట, 23న కరీంనగర్, అలాగే కరీంనగర్లో ముఖ్య నేతలతో కేటీఆర్ సమావేశాలు నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీ సమావేశాల తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయనున్నారు. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సంబరాల విజయానికి నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు కేటీఆర్. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, మరి త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ పర్యటనకు ఆ రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Yes Amulya, BRS working president KTR రాష్ట్ర వ్యాప్త పర్యటనకు సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఆయన ఈ పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. ముఖ్యంగా పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్ 27కి 25 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో ఏప్రిల్ 27వ తారీఖు వరంగల్ వేదికగా పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే 2 సార్లు ఈ బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు మాజీ మంత్రి హరీష్ రావు. అయితే ఈ బహిరంగ సభకు ప్రజల్ని ఉత్తేజం పరిచేందుకు, దాంతో పాటుగా ప్రతి గ్రామ గ్రామాన ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. అందుకు కేటీఆర్ కూడా రాష్ట్ర వ్యాప్త పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఆయన మొదటిగా సూర్యాపేటలో ఈ యొక్క పర్యటనకి శ్రీకారం చుట్టనున్నారు. సూర్యాపేట నియోజకవర్గ నేతలతోటి ఆయన సమావేశం అవుతున్నారు. సో అక్కడ పార్టీ కార్యకర్తను ఉద్దేశించి ఆయన మాట్లాడతారు. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించాలని, దాంతో పాటుగా వరంగల్లో జరిగే ఏప్రిల్ 27 తారీఖు వరంగల్లో జరిగే పార్టీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఆయన నేతలకు దిశానిర్దేశం చేస్తారు. దాని తర్వాత ఆయన కరీంనగర్ పర్యటనకు శ్రీకారం చుడతారు. కరీంనగర్ లో కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులతోటి ఆయన సమావేశమవుతారు. అక్కడ ఉన్నటువంటి నాయకులను ఉత్తేజపరుస్తారు. పార్టీ ఆవిర్భవించి 25 ఏళ్లు కావస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ వరంగల్ బహిరంగ సభకు తరలి రావాలని చెప్పేసి కూడా ఆయన చెప్తారు. దీంతో పాటుగా ఇక కాంగ్రెస్ పార్టీ 15 నెలల పాలనకు సంబంధించి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అవలంబించాల్సిన తీరు ఏంటి, ముఖ్యంగా అంటే ప్రజాక్షేత్రంలో నుండి ప్రజల సమస్యలపైన పోరాటం నిర్వహించాలి. దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలయ్యే వరకు కూడా ప్రభుత్వ తీరుని ఎండగట్టాలని చెప్పేసి ఆయన నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు. ఇలా చూస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలకు సంబంధించి ఆయన దాదాపుగా అన్ని నియోజకవర్గాలు అంటే ఒక్కొక్క రోజు 2-3 నియోజకవర్గాలు కూడా ఆయన పర్యటన శ్రీకారం చుట్టనున్నారు. ముఖ్యంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసిన తర్వాత ఆయన ఏప్రిల్ 27వ తారీఖు నేరుగా పార్టీ బహిరంగ సభకు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ పార్టీ బహిరంగ సభకు సంబంధించి kcr కూడా హాజరవుతున్నారు కాబట్టి అనేక అంశాలు ఆ రోజు kcr కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. 25 ఏళ్లు కావస్తున్న నేపథ్యంలో ఒక ప్రాంతీయ పార్టీగా పుట్టినటువంటి పార్టీ, పిరికిడి మందితో స్టార్ట్ అయినటువంటి పార్టీ, ఇవాళ 60 లక్షల మంది సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ, దాన్ని కోటికి పైగా పెంచేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధమవుతున్న నేపథ్యంలో అందుకు ఆ బహిరంగ సభ కూడా అనేక అంశాలు kcr మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ యొక్క సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి, అంటే ఏప్రిల్ 10 నుంచి ఏప్రిల్ 27 వరకు కూడా, ఏప్రిల్ 10న ప్రతినిధుల సభ కూడా హైదరాబాద్ లో ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో ఏప్రిల్ 10 నుంచి 27 వరకు కూడా మొత్తం సంవత్సరం ఏడాది కాలం పాటు కూడా, అంటే మళ్ళీ ఏప్రిల్ 27 బహిరంగ సభ అయిపోతుంది. ఏప్రిల్ 27 నుంచి కూడా మళ్ళీ ఏప్రిల్ వరకు కూడా ఖచ్చితంగా సంవత్సరం పాటు కూడా సిల్వర్ జూబ్లీ వేడుకలు ప్రతి గ్రామాన ఘనంగా నిర్వహించాలని చెప్పేసి kcr భావించారు. కాబట్టి సో పార్టీ ఖచ్చితంగా బలోపేతం చేయడంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటడం, సో అనేక అంశాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్త పర్యటనకు కేటీఆర్ శ్రీకారం చుట్టిన తర్వాత నేతలకు, కార్యకర్తలకు ఒక దిశానిర్దేశం చేసి వాళ్ళ ఉత్తేజం పెంచేందుకు మాత్రం రాష్ట్ర వ్యాప్త పర్యటనకు సిద్ధమవుతున్నారు KTR.
Right, thanks for the update Saidulu.